మొత్తానికి శోభితా ధూళిపాల ఒక పోస్ట్ని షేర్ చేస్తూ తన భర్త నాగచైతన్యపై వచ్చిన ఎన్నో విమర్శలకి చెక్ పెట్టిందని చెప్పాలి. నాగచైతన్య మరియు శోభితా ధూళిపాల ప్రేమించి ఈ మధ్య వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. మొదట నాగచైతన్య సమంతను ప్రేమించి వివాహం చేసుకున్న విడాకుల తర్వాత మళ్లీ శోభితను ప్రేమించి కుటుంబం అంగీకారంతో ఎంతో ఘనంగా అన్నపూర్ణ స్టూడియోస్లో వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. వీరి వివాహం తరువాత నటి శోభిత చాలా సాంప్రదాయంగా కనిపిస్తూ అక్కినేని వారి కోడలిగా ఎంతో మంచి పేరుని సంపాదించుకుంటున్నారు. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో శోభిత తల్లి కాబోతుంది అంటూ ఎన్నో వార్తలు బయటికి వచ్చినా సరే అక్కినేని కుటుంబం నుండి కానీ శోభిత దగ్గర నుండి కానీ ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. కానీ ఈ మధ్య శోభితకు సంబంధించిన ఒక ఫోటో బయటికి వచ్చింది. ఆ ఫోటో ద్వారా నాగచైతన్యకు పిల్లలే పుట్టరు అనే కామెంట్స్ కి చెక్ పడిందని చెప్పాలి. ఇక ఆ ఫోటోలో 5వ నెల ప్రెగ్నెన్సీతో బేబీ బంప్తో కనిపించింది శోభిత. ఆ ఫోటోని చూస్తున్న వారంతా శోభిత మరియు నాగచైతన్య దంపతులు ఇద్దరికీ కూడా కంగ్రాచ్యులేషన్స్ తెలియజేస్తున్నారు. ఆ మధ్య సోషల్ మీడియాలో పెళ్లి చేసుకున్న నాగచైతన్యకు పిల్లలే పుట్టరు అనే వార్తలు బాగా వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఒకే ఒక ఫోటోతో శోభిత తన భర్త నాగచైతన్య పైన వచ్చిన ఈ నెగిటివ్ కామెంట్స్ కి చెక్ పెట్టిందంటూ శోభితను శభాష్ అంటూ పొగిడేస్తున్నారు అభిమానులంతా. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్స్ లో చెప్పండి.